సంశయ అని అర్చకుల్నే దొంగలుగా నిలబెట్టేటువంటి పరిస్థితి వాతావరణం దేవాలయం దగ్గర నెలకొని ఉండడం చాలా విషాదకరంగా మేము భావిస్తున్నాం. స్వామికి కైంకర్యం చేయడంలో భక్తులందరినీ కూడా రంజింపజేసి, స్వామి కైంకర్యాలు ఇవి ఉన్నాయి, మీరు ఈ కైంకర్యం చేసుకోండి అని భక్తులు చెప్పడం తప్ప వచ్చి ఇంకే రకమైన పరిస్థితి వాతావరణం మాకు తెలియదు. అది స్థానాచార్యులుగా మిమ్మల్ని అందరినీ చూడమని చెప్పిన మీకు ఆయన అలంకారం చేస్తున్నారు కదా అని చెప్పిన మన సీతారామాచార్య స్వామి వారికి అప్పచెప్పడం జరిగి, మేము ప్రక్క నుండి ఈ కైంకర్యం అన్నీ కూడా బాగా జరిగేటువంటి ఆలోచనలో నేను ఉన్నాను తప్ప వచ్చి ఉంగరాలు లేకపోతే వడ్డాణాలు అవన్నీ పట్టుకెళ్ళే స్థితిగతుల్లో మేము లేవు.
పక్క నుండి కైంకర్యాలు చేయమని చెప్పడం మాత్రం మీకు బాగా తెలుసు.
కైంకర్యం అంటే స్వామికి సమర్పణ చేయమని తప్ప వచ్చి స్వామి దగ్గర తీసుకోమని చెప్పినటువంటి పరిస్థితి.